ఫ్రెండ్స్, రాష్ట్రంలో ఘోర విషాదం, తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసి అవుతాం. అసలు రాష్ట్రంలో ఏమంత ఘోర విషాదం జరిగింది అనే విషయాలు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, రోడ్డు ప్రమాదాలు నేడు ఒక పెను సవాలుగా మారాయి. ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం లక్షలాది మంది ఈ ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోతున్నారు. ఇంకా ఎంతో మంది తీవ్ర గాయాలు పాలవుతున్నారు. ఈ ప్రమాదాలకు ప్రధాన కారణాలుగా వేగంగా వాహనాలు నడపడం, అంతేకాకుండా మద్యం సేవించి డ్రైవింగ్ చేయడం, ట్రాఫిక్ నిబంధనలను పాటించకపోవడం, అలాగే డ్రైవర్లు నిర్లక్ష్యం వంటివి ఉన్నాయి. రోడ్డు ప్రమాదాలను నివారించడానికి ప్రభుత్వాలు, పోలీసులు కఠిన నిబంధనలు అమలు చేస్తున్నప్పటికీ ప్రజల్లో అవగాహన లేకపోవడం వల్ల ఈ ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. అది సమస్యకు సమర్థవంతమైన పరిష్కారాలు కనుగొన కనుగొనడం అత్యవసరమని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. తాజాగా ఏపీలో మరో రోడ్డు ప్రమాదం కలకలం రేపింది. అయితే తూర్పుగోదావరి జిల్లాలో రాఖీ పండుగ రోజున జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అయితే ఈ సంఘటన రెండు కుటుంబాల్లో తీవ్ర విషాదం నింపింది. తాళ్లపూడి మండలం పెద్దవరం గ్రామానికి చెందిన గండేపల్లి శంకర్ తన సోదరి వద్ద రాఖీ కట్టించుకుని తిరిగి వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. అంటే గోపాలపురం మండలం వెంకటాయపాలెం వద్ద ఎదురెదురుగా వస్తున్న రెండు బైకులు ఢీకొనడంతో ఈ దారుణం చోటు చేసుకుంది. ప్రమాద స్థలంలో శంకర్ అనే వ్యక్తి మృతి చెందాడు. మరో బైక్పై ప్రయాణిస్తున్న గోపాలపురం మండలం వాదలకోట గ్రామానికి చెందిన మరపట్ల సువర్ణరాజు తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించాడు. ఈ దుర్ఘటనలో శంకర్ కుటుంబం తీవ్ర విషాదంలో మునిగిపోయింది. Thank for watching friends.